హలో బిత్తి సత్యగారా అండి మాట్లాడేది రవి ముద్రాజ్ సత్య గారు నా పేరు కేశవ్ రెడ్డి అండి రాజకీయం మానర్స్ అయినా ఏం లేదండి మీరు ఒక వీడియో పెట్టారు కదా భగవద్గీత కించపరుస్తూ హలో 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 బిత్తి సత్య గారు హలో బిత్తి సత్యగారా మాట్లాడేది

ఆ ఎన్నో ఇష్యూలు మీకు అంటే మీరు రెక్లో ఏదో చేస్తురు కదా ఎప్పుడన్నా కాల్ చేస్తాము మీకు మేము మీరు ఎందుకు కొరవ గీతం చేస్తుండ్రు మీరు హలో పార్టీ పరంగా మాట్లాడదు నేనే పార్టీ కాదు హలో బాబు ఇది ఒక హిందూ ఆర్గనైజేషన్ నువ్వు పార్టీ అనకి ఏ పార్టీ సంబంధం లేదు బాబు అర్హమే దాని కంప్లైంట్ ఇచ్చి చెప్పనా కంప్లైంట్ ఇచ్చినాం మేము మీ కంప్లైంట్ ఇస్తున్నా పరోపర్ నీ మీద ఉంటది నువ్వు ఇచ్చుకో అని పెద్ద మాట్లాడుకున్నా ఏమో నీకు లీగల్ లేదు చెప్ప నువ్వు చెప్తాం నువ్వు అనుకుంటున్నావు అర్థమైనా హిందువులు అంటే అని చెప్పిన హిందూ ఆర్గనైజేషన్ నువ్వు హిందూ కించపరుస్తున్నావు భౌగతని కించపరుస్తున్నావు నువ్వు అర్థమైందా ఎవరిని మరియు గెలవాలి నువ్వు ఎంతపరుచున్నావు నువ్వు ను అడుగుతున్నావు నువ్వు ఏమంటే నీకు చెప్పి చేయా అంటున్నా నాకు చెప్పి చేయని కాదు హిందూ సమాజాన్ని కించపడతా విధంగా నువ్వు చేయాల్సిన అవసరం లేదు లేదంటారా నీకు చెప్పి చేయవన్నా అని ఏదో నువ్వు ఎత్తుల పెళ్లి గీత అంటే భగవద్గీతను కించపరస్తావాడు నువ్వు భగవద్గీత పెళ్లి గీత అని ఎట్లా పెట్టావు నువ్వు నాకు చెప్పు నువ్వు హిందూ అని నువ్వు మాట్లాడుతున్నావు కదా నేను హిందూ దాన్ని నువ్వు అంటున్నావు కదా సర్ది నువ్వు ఎట్లా ఎట్లో పెట్టావా చెప్పు నీ పేరేంది నా పేరు కదా ఎంత

అయితే నువ్వు హిందూ సమాజానికి ఇంత మార్చుకుంటా భగవాన్ గీత మీద పెడతావా నువ్వు నువ్వు దాన్ని డిలేట్ చేయి బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు నువ్వు చూడకు అవన్నీ నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు హిందూ సమాజం నీకు ఎట్లా బుద్ధి చెప్పానో చెప్తుంది బరాబర్ హిందూ సమాజం తోటే నీకు చెప్పిస్తా నువ్వు అనుకుంటున్నాయి చేయకు నువ్వు బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు ఇవన్నీ సినిమా డైలాగ్ అవసరం లేదు ఇక అర్థమైదా అందరికి అందరూ అంటారు అందరికి అందరూ అంటారు నువ్వు మాట్లాడేది అర్థమైందా ఏంటి

లేదు అర్థమైందా నువ్వు హిందూ సమాజాన్ని అర్థమైందా నేను హిందూ నువ్వు నేను శ్లోకాలు వాడతాను వారే శ్లోకాలు తిరిగి పాడు గులా నువ్వు పండుగ పాడాల్సిన అవసరం లేదు మాకు అర్థమైందా నీ కిష్టం వచ్చినట్టు పాడాల్సిన అవసరం నాకు లేదు